అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తున్నానండి, అదే దొండకాయ ఫ్రై. సో ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు, అందుకే నేను ఇది ఎలా చేయాలో చూపిస్తూ నేను ఒక కథ చెప్తానండి. ఆ కథ విని దాని పేరేంటో నాకు కామెంట్ చేయండి. చాలా ఓల్డ్ స్టోరీ అండి, చాలా బాగుంటుంది. సో కథ విన్నాక మాత్రం కామెంట్ మర్చిపోవద్దు. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాము. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉంటాడండి. ఆ వ్యక్తికి ఐదుగురు కుమారులు ఉంటారు. ఐదుగురు కుమారులతో రామయ్య ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేవాడు. అయితే ఒకరోజు అనుకోకుండా రామయ్యకి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇది చూసిన వాళ్ళ పిల్లలు తనని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకెళ్ళాక డాక్టర్కి చూపిస్తారు. డాక్టరు తన ఆరోగ్యం బాగా క్షీణించిందండి, తను ఎక్కువ రోజులు బ్రతకరు అని చెప్తారు. ఇది విన్న కుమారులు ఇది తెలిసిన కుమారులు ఆస్తి దగ్గర గొడవ పడడం మొదలుపెట్టారు. ఇది చూసిన రామయ్య తన తను ఇంకా బాధపడుతూ ఉండేవాడు. తను ఆలోచిస్తే తనకు ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు ఆలోచన వచ్చిన వెంటనే వాళ్ళ కుమారులను పిలిపిస్తారు. పిలిపించి ఐదుగురిని ఐదు కర్రపుల్లలు తీసుకొని రమ్మని చెప్తారు. అప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కర్రపుల్లను తీసుకొని వస్తారు. ఇప్పుడు రామయ్య, మీరు ఐదుగురు ఆ కర్రపుల్లలని ఒక కట్టగా కట్టండి అని చెప్తాడు. వాళ్ళు వాళ్ళ నాన్నగారు చెప్పినట్టుగానే ఒక ఒక కుమారుడు ఆ కర్రపుల్లలన్నింటినీ కట్టగా కడతారు. ఇప్పుడు రామయ్య, ఆ కర్రపుల్లలని మీరు కట్టగా కట్టారు కట్టారు కదా, ఇప్పుడు దాన్ని ఆ కట్టని ఆ కర్రపుల్లల కట్టని ఒక్కొక్కళ్ళు తీసుకొని విరగ్గొట్టండి అని చెప్తారు. అలా అప్పుడు కుమారులు ఒక్కొక్కళ్ళు విరగ్గొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ ఏ ఒక్కరూ విరగ్గొట్టలేకపోతారు. అది చూసిన రామయ్య తర్వాత ఆ కర్రపుల్లలను వే వేరు చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కర్రపుల్లను తీసుకోండి అని చెప్తారు. అప్పుడు కుమారులు ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కర్రపుల్లను తీసుకుంటారు. ఇప్పుడు వాటి వాటిని విరగ్గొట్టండి అని చెప్తారు. వాళ్ళు ఆ కర్రపుల్లని విరగ్గొట్టడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వీళ్ళు సులభంగా కర్రపుల్లని విరగ్గొట్టగలుగుతారు. ఇది చూసిన రామయ్య, చూసారా, కర్రపుల్లలు కలిసి ఉన్నంతసేపు మీరు విరగ్గొట్టలేకపోయారు. ఎప్పుడైతే అవి వేరయ్యాయో మీరు వాటిని ఈజీగా విరగ్గొట్టగలిగారు. అదేవిధంగా కర్రపుల్లలు అయితే ఎలా కలిసి ఉన్నాయో మీరు కూడా అలా కలిసి ఉండడం వలన మీరు సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా ఏదైనా ఏదైనా సాధించగలుగుతారు అని అన్నాడు రామయ్య. అలాగే కర్రపుల్లలు ఎప్పుడైతే వేరు చేసి విరగ్గొట్టగలిగారో అలాగే మీరు వేరైపోవడం వలన మీరు అలాగే బాధపడతారు, ఇబ్బందులు పడతారు, మిమ్మల్ని ఎవరైనా నాశనం చేయడానికి చూస్తారు. అదే మీరందరూ కలిసి ఉంటే మీరు ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు అని చెప్తారు. ఇది ఇది విన్న కుమారులు, మమ్మల్ని క్షమించండి నాన్నగారు, ఇంకెప్పుడు ఈ తప్పు చేయము, మేము ఐదుగురము ఎప్పుడూ కలిసే ఉంటాము అని చెప్పగానే రామయ్య చాలా సంతోషపడతాడు. ఈ వీళ్ళ వీళ్ళు తప్పు తెలుసుకొని వీళ్ళు మంచిగా మారినందుకు చాలా సంతోషపడి తన ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.
అట్లా వాళ్ళ తప్పు తెలుసుకున్న కుమారులు వాళ్ళ నాన్నగారితో ఎప్పటిలాగానే సంతోషంగా హ్యాపీగా ఉన్నారండి. ఇది స్టోరీ అండి.
చెప్పు ఎందుకు?
సో స్టోరీ భావం ఏంటంటే, కర్రపుల్లలాగా ఎలాగైతే కలిసి ఉంటే విరగ్గొట్టలేకపోయారో, మీరు నా ఐదుగురు కలిసి ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. కలిసి ఉండడం వలన చాలా సంతోషం ఉంటుందని తెలుసు తెలుసుకోవచ్చు మనము స్టోరీ వల్ల. సో ఈ స్టోరీకి ఒక పేరుందండి. సో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఈ స్టోరీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంతమంది ఈ స్టోరీ పేరు తెలుస్తుందో నేను మనకి కామెంట్ ద్వారా తెలుస్తుంది. సో కర్రీ కూడా ఆల్మోస్ట్ అయి అయిపోయిందండి. సో ఇలా ఫ్రై చేసుకొని మనం దీంట్లో పెట్టుకోవాలి. సో ప్లీజ్ మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.
Red.
చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. సో ఈజీగానే చేయొచ్చు. ప్లీజ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియో నచ్చితే like and subscribe. Thank you.